కరవదు, కరవదు కదా. Tommy
Tommy కాదు, ఇంకోటి.
Tommy Tommy. So guys దీన్ని కట్టిపడేసిండ్రు చూడండి, తనకలాడుతూ ఉంది.
ఏయ్
కరవదా? దా ఇట్రా ఇట్రా. ఏంది దగ్గరికి కట్టేసిండ్రా? ఇది మనకు తెలియదే. ఆగు. ఓయమ్మ ఇదే బిగించుకుంది కదా.
సూరా.
వదిలేద్దామా? వద్దు, అత్తని అడుగుదామా. వదిలేచ్చామా? అదే గొలుసు వదిలేద్దురా, బాగా మేడకు చుట్టుకుంది దగ్గరగా.
ఎందుకు?
రా రా తొందరగా రా.
ఓయమ్మ.
సో గాయస్ కప్పని చూడండి, కప్పని అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అలా ఉంది. అబ్బో బాబా బాబా. సో ఈ రెండు జోడి అనుకుంటా, దగ్గరికి అయితే వెళ్తున్నాయి బాగా. అరే వెరీ గుడ్, సూపర్ ఉంది చూస్తుంటే.
ఏయ్ ఏయ్ అసలు
దాన్ని ఇప్పే ఇప్పే టామీ. ఏయ్ నేను ఇడిపించింది ఇట్రా.
ఏయ్ విన్ని
ఏయ్
విన్ని
ఇట్రా ఇట్రా.
ఏయ్ ఏయ్
ఏయ్
టామీ కదా.
ఏయ్ ఇట్రా విన్ని
ఓయమ్మ ఇదేందా వదిలేలేకదా, సంతోషమైందా?
ఏయ్
అబ్బు బాహుబలి పైకెక్కుతుంది. ఇక్కడ రమ్మ, ఇక్కడ సెకండ్ సెకండ్ సెకండ్
బాహుబలి.
సెకండ్ అంటే ఏయ్
సెకండ్. ఇదో ఇదో అక్కడి నుంచి షూట్ చేయి, ఇదో అక్కడి నుంచి షూట్ చేయి.
సెకండ్ ఇద్దా విన్ని
ఇక్కడ come on come on, second second. Yeah very good very good very good very good very good very good.
నిలబడు, నువ్వు లేచి
Hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. సో
నాకు
ఇదో ఇద్దరు అక్కడ చూడు, అక్కడ చూడు, లైట్ లైట్ లైట్.
నా సాయి కదరా, నేనెందుకు
ఇదో ఇటు చెప్పు, ఇటు చెప్పు, ఇటు చెప్పు, ఇటు చెప్పిరా. సో
అదే కులుతురు అటు అటు ఆడికి నాకాడికి వద్దుగా.
కర్ర కర్ర. ఏం పేరు?
విన్ని
విన్నీ విన్నీ. సో పేరు ఎలా ఉంది ఒకసారి అయితే మనకి కామెంట్ చేయండి.
స్వామి
చచ్చిపోయింది.
ఇంతవరకు టామీ ఒకటి ఉంది, పాత వీడియోలో చూసి ఉంటారు.
ఏమో.
Hi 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 hi. So friends మా చెల్లెలు చూశారు కదా ఆల్రెడీ, ఇదివరకు చూసే ఉంటారు.
ఏయ్
హాయ్ చెప్పిన.
సో ఈడొచ్చేసి వంట చేస్తారు అనమాట. ఇప్పుడైతే చేయలేదు. ఇది పొయ్యి వాళ్ళది. దీంట్లో దీని మీద కూర్చొని ఆడైతే వంట చేస్తారు. ఈ కట్లు ఇంట్లో అయితే రిప్కా ఇప్పుడు గ్యాస్ మీద అయితే మన కోసం బిర్యానీ అయితే చేస్తుంది.
చేస్తుంది, ఇంట్లో చేస్తుంది బిర్యానీ, చికెన్.
ఇంట్లో బిర్యానీ చేస్తుంది. సో పశువులకి గడ్డి చూడండి ఎన్ని ఉన్నాయో, 3 మోపులు 4 మోపులు ఉన్నాయి కనిపిస్తున్నాయా? అక్కడ 2, ఇక్కడ 3 చిన్నవి, పెద్దది ఉంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళేసి రిప్కా ఏం చేస్తుందో చూద్దాం. సో ఇప్పుడైతే బియ్యం అయితే వస్తుంది రిప్కా. ఆల్రెడీ స్టార్ట్ చేసేసిండ్రు, చాలా సేపు అయింది. నేను అంతా బయట ఉన్నా.
టైం అయిపోయిందని తొందర తొందరగా గ్యాస్ మీద పెట్టేసి, టైం అయిపోయింది అందుకని తొందరగా గ్యాస్ మీద పెట్టేసి
సరే, మంచి టేస్ట్గా అయితే చెయ్యి. మనం అవతలది అండి శివి.
చేస్తున్న టేస్ట్ నీళ్ళు ఎసురు బిర్యానీ.
బిర్యానీ కలబెట్టాలి ఇంకా మనము
పొద్దు దొరికింది అందుకే బయట చేయలే.
పొయ్యి మీద చేయాల్సి ఉన్నది, కానీ చీకటి అయిన దానివల్ల ఇంట్లో అయితే గ్యాస్ మీద అయితే చేస్తుండ్రు అనమాట. అయినా కానీ మంచి టేస్ట్ అయితే బాగుంటుంది. తినేటప్పుడు అయితే మనం చూపిస్తా చూడండి. సో ఇక్కడ ఎక్కడ వాళ్ళు అక్కడ అయితే పనుకున్నారు అనమాట. నిద్ర వెళ్తాం, నిద్రపోతాం. సో గాయస్ ఇప్పుడు వచ్చేసి రిప్కా వడ్డిచ్చేస్తుంది అనమాట. ఎలా ఉంది టేస్ట్ చూసినవా? టేస్ట్ ఎలా ఉంది?
నేను ఇంకా తినలే, వేచిస్తాను.
కొంచెం వేసాక ముక్క ముక్క ఒకటి చెప్తా, అంత నాకు కొద్దిగా.
సన్నీకి కూర్చుండు.
ఫ్రెండ్స్ చికెన్ బిర్యానీ చూడండి, చికెన్ బిర్యానీ బిర్యానీ బిర్యానీ. తినవా మామ? ఎలా ఉంది మ్యా? లాగేసి పడదాం ఉంది ముక్కలు. మళ్ళీ తనిగా చారు చేసినవా?
పెరుగు చట్నీ, సన్నకి.
పెరుగు చట్నీ. అమ్మో నాకు తేపుల మీద తేపులు వస్తున్నాయి ఇప్పుడే. చారు, చికెన్ బిర్యానీ, పెరుగు చట్నీ, ధూమ్ ధామ్ డామాల్ డామాల్.
అమ్మని లేపు.
పిల్లలందరూ తింటున్నారు అనమాట.
ఒక్కటి ఆలోచించి.
ఒక్క పెట్టుకురా.
నువ్వే.
పూస్తా లేదు, చర్చికి పోయింది.
సో గైస్, అన్నం అయితే బిర్యానీ తింటున్నారు.
బాగున్నా, మీరు బాగున్నారా?
టేస్ట్ ఎలా ఉందో అడుగుదాం. రే డోని, ఎలా ఉంది?
అందరూ బాగుంది. లేదు.
సూపర్ ఉందా? ఎలా ఉందా సన్నీ?
ఏ నెంబర్ గింబర్
మంటగా ఉందా?
నీ నెంబరే కదా, వన్ మార్చుకుంటాం.
సో శశి సోను అయితే ఏంద్రా మీరు దారికి అడ్డంగా కూర్చున్నారా నడిచేదానికి?
అట్ట కూర్చో చింటూ.
నేను ముందు ఇక్కడ కూర్చుంటే ఈడ వచ్చింది మళ్ళీ.
లైట్ గానే ఉందా? లైట్ గానే ఉంది.
ఇద్దరు ఒక పక్క కూర్చోవాలి, ఎవరైనా ఇద్దరు ఒక పక్క. శశి నువ్వేంది చారు వేసుకోకుండా పెరుగు చట్నీ వేసుకున్నావు?
చాలా వద్దు.
పెరుగు చట్నీ బాగుందా నీకు? పెరుగే బాగుందా?
కింద కుక్కకి పాపా కింద
సరే. కింద కుక్క ఉందా?
నాకు తీసేస్తే చూద్దాం.
ఎయ్యి మరి ఒకటి నీకోసం కాసుకొని ఉంది. అయ్యి ఎక్కువ వద్దే మరి అదే.
ఏదే
అది మొత్తం ఆనే. Very good very good.
బిస్కెట్లు ఉన్నదా ఏది ఉన్నా దానికే వేస్తాం. సాపేసి
ఏదే ఒకటి ఏదన్నా వేయరా, పెద్దదే వేయరా.
అది సాపేద్దాం పాపా.
అయిపోయిందా? సరేలే తిను. సోను నువ్వేస్తున్నావా? అయ్యి ఇసిరి తింటుందిరా.
మరి చింటూ వచ్చిన చింటూతో రాకూడదు అయితే.
బన్ను బాస్. కానీ కూర్చో ఇంకా నువ్వు ఆడు కూర్చో. నీళ్ళు తాగిరా, నీళ్ళు తాగిరా.
చింటూ వచ్చిన చింటూతో రాకూడదు అయితే.
అబ్బా, అట్లే. అమ్మా
చింటూతో మాట్లాడతా.
బాగుందా బిర్యానీ? ఎలా ఉంది టేస్ట్ చూడు, టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
బాగుంది.
తినలే నువ్వు, ముందు తింటే కదా తెలిసేది. తినకుండానే బాగుందంటే. ముక్క అన్నం ఎలా ఉంది?
పొద్దున బాగున్నావా? సాయంత్రం బాగుందా?
బాగుంది లేపోమే లేలా?
లేదా
ఎట్టుంది బన్నా? బాగుందా? సో గాయస్ ఇప్పుడు బాగుందంటే ఇంక ఇప్పుడు నా టైం వచ్చేసింది.
ఏమా ఎలాగంటే
ఇంకా పోయేసి కొంచెం వాష్ చేసి వచ్చి ఇంకా అంతన మనం బిర్యానీ డేక్స్ కాడ కూర్చోవడమే, మీకు తెలిసిందే కదా. ఆ డేక్స్ కాడ కూర్చొని కుమ్మేయటమే ఇంకా. ఓకే, వీళ్ళంతా అయితే తింటున్నారు.
నీళ్ళు ఇచ్చిన నాయనకి
ఇంకా లైట్ తక్కువ ఉన్నట్టుంది,
కెమెరా కూడా ఇంకా
అంతే.
అంతేనా?
Chicken mutton biryani friends, రండి తిందాం.
సెవెన్ అంతేనా?
బిర్యానీ అయితే హైలైట్ అబ్బా.
నల్లగొండ ఫారెస్ట్
బయట ఉంది.
అటు పోయి వాడ జరిగేది తిరుపతి.
షూటింగ్ జరుగుతుంది.
సో గాయ్స్, ఇప్పుడు మనమైతే బిర్యానీ, ఇది చికెన్ కర్రీ,
ఏయ్, నల్లగొండ ఫారెస్ట్.
తిరుపతి రాదు కదమ్మా.
అది వచ్చేసి పెరుగు చట్నీ, బిర్యానీ.
పిలువు
టేస్ట్ ఎలా ఉందో చెప్తా.
షూటింగ్ ఎప్పుడో అయిపోయింది కదా.
చాలా.
షూటింగ్ అయిపోయింది కాబట్టి పాటలు వేసింది.
లెగ్ పీస్లు ఏందో మరి లేవు దీంట్లో, ముక్కలు అయితే ఉన్నాయి.
ఒక లైక్
పురుగు వస్తుంది. పురుగు వస్తుంది రే.
నా లైఫ్
బేస్ బేస్
ఏ పురుగు వస్తుంది.
ఒక హైదరాబాద్ పోతుంది. తమిళనాడు పోయిన
టేస్ట్ అయితే బాగుంది.
పుట్టింది తమిళనాడులో తెలుసా?
ఎవరు?
నేను తమిళనాడులో పెరిగింది. ఇంకా పెరిగింది హైదరాబాద్.
ఒర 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 ఒర, నీకు భలే నేర్పించింది
పెరిగింది ఆంధ్ర.
పుట్టింది
కదా నీకు.
చదువుకుంది ఆంధ్ర.
పుట్టింది వంగపాడు, పెరిగింది వంగపాడు, చదువుకుంది వంగపాడు.
నేను చెన్నైలో పుట్టి పార్టీ కాదు.
పెరుగు చట్నీ ఒకసారి వేసుకుందాం.
నేను పుట్టింది మా ఇంట్లోనే, ఇక్కడ ఉండేది.
ఇంట్లో ఆంధ్రలో కదా. నేను పుట్టిన ఆంధ్రప్రదేశ్ నేను కూడా దూరం అయిపోయింది. మనం పుట్టిన తర్వాత
గుర్తు తగులుతుంది, అందరూ అట్టే చూస్తుంటారు. కానీ మీరు చేసుకున్నారు తిని పిల్లలు వేస్తున్నాయి.
ఏరియాని
బిర్యానీ అయితే చాలా బాగుంది.
ఎవరు?
వీళ్ళందరూ తిన్నారా?
నేనైతే మొత్తం చెప్పిలా.
వాళ్ళందరూ తిన్నారు, నువ్వు నేను మామ చింతల్లి.
అర్థం కూడా లేదు.
వీడికి మేము ఓటింగ్కి మా చెల్లెలు వాళ్ళ
మామేడు.
మామూలు యాక్టర్
కాడికి వచ్చినాం కదా. ఈరోజు రేపు వెళ్తాము మేము ఊరు. ఈరోజు అయితే ఇంకా బిర్యానీ చేసి పెట్టింది అనమాట.
తాటేంద్ర తాట కాదు, ఏం
రేపు వెళ్తున్నాము సాయంత్రము.
రెండు ఒకే టైప్ ఇద్దరు బొలీరో తాడు.
ఈరోజు నైట్కి ఉంటున్నాం అనమాట. రేపు నైట్కి వెళ్తాము ఊరికి.
అంటే బొలేరో అంటే ఏందా?
అందుకని చెప్పేసి బిర్యానీ చేసి పెట్టింది.
బొలీరో గట్టిది కదా, ఇంకా లోడ్ లాగేది పది లోడ్ లాగేది ఎంత లోడ్ లాగిద్ది అది.
చాలా టేస్టీగా అయితే ఉంది బిర్యానీ, చాలా బాగుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
పైగానే.
ఎంత చెప్పు.
ఓకే అండి, ఇప్పుడైతే నెక్స్ట్ మేము నైట్కి అయితే ఊరికి వెళ్ళిపోతున్నాం. బస్సులో ఉన్నాం అనమాట మేమందరము. ముందు సీట్లో ఏమో శశి సోను ఉన్నారు, పక్క సీట్లో సన్నీ ఉన్నాడు, ముందు పక్కేమో మా అమ్మ నాయన అయితే ఉన్నారు. ఇంకా మేమైతే బస్సు రిజర్వేషన్ అయితే మాకు అందింది అందరికీ. ఇంకా అందరం అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతటి వరకు బాయ్ బాయ్. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్.